ఈ telangana ప్రభుత్వం మట్టుకు, telangana ప్రభుత్వం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము పూర్తి స్థాయిలో రైతులకు వ్యతిరేకంగా పనిచేయడం జరుగుతున్నది. రైతుల వాళ్ళ యొక్క ఆశలను అడియాశలు చేసే పరిస్థితులలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తున్నది. మేము చాలా రోజుల నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతున్నది. కొనుగోలు కేంద్రాలు పెట్టి ప్రొక్యూర్మెంట్, ఈ ధాన్యాన్ని ప్రొక్యూర్మెంట్ చేయాలని చెప్పి చాలా దాదాపు నెల రోజుల నుంచి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానిపై ఒత్తిడి తీసుకురావడం జరుగుతున్నది. అయినా కానీ వాళ్లకు నిమ్మకు నీరెత్తినట్టు లేదు. కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేసినామని చెప్పి ఇనాగ్రేషన్ ప్రారంభోత్సవం చేయడం జరుగుతున్నది. కానీ ఆ ప్రారంభోత్సవం చేసిన తెల్లారి నుంచే మళ్ళీ అవి పనిచేయడం లేదు. ఎవరు కూడా ప్రొక్యూర్మెంట్ చేయడం లేదు. రైతులందరూ కూడా రోడ్లపై, కల్లాలపై ధాన్యాన్ని పోసుకొని అకాల వర్షాలు వస్తున్నాయో ఈ వర్షాలను కూడా వాళ్ళు ఇబ్బందులలో గురి చేస్తూ ఈ ధాన్యము వాళ్లకు సరైన రీతిలో ప్రొక్యూర్మెంట్ లేక పడిగాపులు కావడం జరుగుతున్నది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా రైతులకు యొక్క శ్రేయస్సు గురించి ఒక్కటి కూడా ఆలోచన చేయడం లేదు. వాళ్ళ కరప్షన్ చూసుకోవడము, వాళ్ళ లావాదేవీలు చూసుకోవడము, ఎక్కడ ఏముంది అని చెప్పి ఎవరు ఏది పంచుకోవాలని చెప్పి చూడడంలోనే వాళ్ళు పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తరఫున ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. మీరు ఇమీడియట్ గా ఈ కొనుగోలు కేంద్రాలు పూర్తి స్థాయిలో ఓపెన్ చేసేసి రైతులకు శ్రేయస్కరం ఉండే విధంగా ఈ ధాన్యాన్ని ప్రొక్యూర్మెంట్ చేయాలని చెప్పి కూడా చెప్పడం జరుగుతున్నది. మీరు తరుగు అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా పూర్తి స్థాయిలో ఎంఎస్పీ రేట్ ఇచ్చి రైతులను ఆదుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ తోనే ఈ ధాన్యాన్ని కొనుగోలు చేసి ప్రొక్యూర్మెంట్ చేయడం జరుగుతున్నది సివిల్ సప్లై ద్వారా. సివిల్ సప్లై కమిషన్ గాని, బార్దాన్ గాని, దానికి సంబంధించిన సుతిలి గాని, అహమాలి గాని, ఏదైనా గానీ కేంద్ర ప్రభుత్వమే భరిస్తున్నది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆర్గనైజ్ చేయడానికే చేత కావట్లేదు. దానికి సంబంధించిన బడ్జెట్ కు సంబంధించి ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా బ్యాంకులలో అప్పు తీసుకున్నట్టయితే ఆ అప్పులకు వడ్డీని కూడా కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. కాబట్టి ఇది పూర్తి స్థాయిలో ప్రొక్యూర్మెంట్ బాధ్యత ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వానికి, దానికి సంబంధించిన బడ్జెట్ ని ఇవ్వడము కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. కాబట్టి వీళ్లకు ఈ ప్రొక్యూర్మెంట్ కూడా చేతనవ్వట్లేదు, రైతుల మీద వాళ్ళకు చిత్తశుద్ధి లేదని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతుంది.